శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటీ కమలకుటీ పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్తారానాయకశేఖరాం స్మితముఖీం ఆపీనవక్షోరుహాం పాణిభ్యాం అళిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరాదంబికాం. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం.
అమ్మవారు వచ్చి చెప్పింది నువ్వు వ్యాఖ్యానం చెయ్యని. ఆయన అన్నారు రుణగ్రస్తుడు చేయకూడదు, నాకు అప్పు ఉంది కాబట్టి నేను చేయనన్నారు. మరునాడు ఆయన సంధ్యావందనం చేసుకోవడానికి వెళ్ళి కూర్చుంటే ఎదురుగుండా పూజా మంటపం సింహాసనం కింద ఈయన వ్రాసి ఇచ్చినటువంటి అప్పు పుచ్చుకున్న కాగితాన్ని అమ్మవారు కట్టేసి తెచ్చి అక్కడ పెట్టింది, రుణం తీరిపోయిందిగా వ్రాయమని. అప్పుడు భాష్యం చేశారు ఆయన. భాష్యం చేస్తే అక్కర్లేనటువంటి పాండిత్యం అని ఒకటి ఉంటుంది లోకంలో. దుస్తర్కాస్తు విరమ్యతాం అంటారు శంకరాచార్యుల వారు. ఓ పనికొచ్చే పని ఒకడు చేద్దామనుకుంటే దానికేవో రంధ్రాలు వెతికే దిక్కుమాలిన పాండిత్యంతో ఉంటారు కొంతమంది. జ్ఞాన కలునిలోని శారదయువులు.
పోతన గారు అంటారు. అలా అటువంటి పాండిత్యం వద్దని చెప్పారు శంకరాచార్యుల వారు. దుస్తర్కం చెయ్యొద్దు, మంచి పనిని సమర్థించండి. కాబట్టి ఆ తల్లి భాస్కరరాయల వారితో వ్యాఖ్యానం చేయిస్తే కాశీపట్టణం వస్తే ఆయన పండితులందరూ బ్రాహ్మణులు ఆయన చుట్టూ చేరి, నువ్వు లలితా సహస్రానికి వ్యాఖ్యానం చేశానంటున్నావు కదా, మహాచతుషష్టి యోగినీగణ సేవిత అని నామం ఉంది కదా, 64 కోట్ల మంది అమ్మవారిని సేవ సేవిస్తూ ఉంటారు, ఏది ఆ 64 కోట్ల మంది ఎవరు నాకు చెప్పని అడిగారు. ఆయన అన్నారు, సాయంకాలం సంధ్యావందనం చేసుకుని రండి, గంగానది ఇసుక తిన్నె మీద కూర్చోండి, మీకు చూపిస్తానన్నారు. ఆయన ఎలా చూపిస్తారు? పరదేవతని ప్రార్థించారు. అమ్మా 64 కోట్ల మంది పేర్లు కావాలట, నాకు తెలుసా నీకు తెలుసా, నిన్ను సేవించేవాళ్ళు, నువ్వు వాళ్ళకి చెప్పించమ్మా అన్నారు. వాళ్ళందరూ సాయంకాలం సంధ్యావందనం చేసుకొచ్చి కూర్చున్నారు. బ్రాహ్మణులు పిలిచారు, వచ్చారు భాస్కరరాయల వారు. ఏది చెప్తానన్నావుగా చెప్పు, 64 కోట్ల మంది పేర్లు చరిత్రలో అన్నారు. ఆయన కళ్ళు మూసుకుని అమ్మవారిని ప్రార్థన చేశారు, అంతే. ఇదే కాశీపట్టణంలో అదే గంగానది మీద ఆకాశంలో 64 కోట్ల మంది యోగినులు నిలబడి తమ చరిత్రలు తాము చెప్పుకున్నారు. చెప్పుకుంటే బ్రాహ్మణులు తెల్లబోయి పరిగెత్తారు. కుంకుమానంద స్వామి వారిని ఒక మహానుభావుడు ఆయన దగ్గరికి వెళ్ళారు. వెళ్ళయ్య బాబోయ్, 64 కోట్ల మంది యోగినులు ఆకాశంలో నిలబడ్డారు కాశీలో తమ చరిత్ర చెప్తూ, ఎవరి భాస్కరరాయలు అన్నారు. పిచ్చి వాళ్ళలారా, భాస్కరరాయలే లలితాపరాభట్టారిక, ఉపాసన చేత ఆ రూపాన్ని పొందాడు. రెండని గంగలో చెయ్యి పెట్టి కళ్ళు తుడిచి పంపించారు. వచ్చి చూస్తే భాస్కరరాయల వారిలో లలిత అమ్మవారు కనబడ్డారు. అది ఆ అమ్మ, అమ్మ అమ్మే. కాబట్టి అబ్బో ఇలా చెప్తే ఇంక నా మొహం ఏమిటి పూర్తి చేస్తాను నేను, ఆరైపోయింది. అయినా నేను మిమ్మల్ని ఒక ప్రార్థన చేస్తున్నాను, నాకు తృప్తి లేదు. నేను చెప్పిన అన్నపూర్ణాతత్వం గురించి నేను ఇంకొక ప్రసంగం కూడా అన్నపూర్ణమ్మ గురించి చేస్తాను. విశాలాక్షి గురించి అన్నపూర్ణమ్మ గురించి కలిపేసి ఇంకొక ప్రసంగం చేస్తాను. ఎప్పుడు అన్నది నేను చెప్పలేను, కానీ ఈ కాశీయాత్ర పూర్తి చేసే లోపల తప్పకుండా చెప్తా. 9 రోజులు సాయంకాల ప్రసంగంలో చేయలేకపోతే ఓ రోజు పొద్దున్న కూర్చోబెట్టి, ఎవరు వినకపోతే మా ఆవిడని కూర్చోబెట్టి చెప్పి వెళ్ళిపోతాను. కాబట్టి ఇంకొక ప్రసంగంలో పూర్తి చేస్తాను ఈ విషయాలన్నీ. కాబట్టి ఆ తల్లి ఏమివ్వలేదు? నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాకిల ఘోర పాపనికరీ ప్రత్యక్ష మహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి. ఆ తల్లి విషయంలో 2 మాటలు వాడారు శంకరాచార్యులు వారు. 2 గడియలు తీస్తుందన్నారు. మోక్షద్వార కవాట పాటనకరి, స్వర్గద్వార కవాట పాటనకరి అని 2 సార్లు వేశారు. మోక్షద్వారపు తలుపు తీస్తుంది, స్వర్గద్వారం తలుపు తీస్తుంది అని.
ఎందుకలా అన్నారు? ఆ రెండు మాటల అంతరార్థమేమి? ఈ విషయాల గురించి నేను మీతో ఒక ప్రత్యేక ప్రసంగం మళ్ళీ ఎప్పుడో చేసిన రోజున, అంటే కాశీయాత్ర పూర్తి చేసే లోపల చెప్తాను. ఎందుకంటే ఇది చెప్పినప్పుడు నేను కాశీ వైభవంగా వ్యాసుడు రావడం, అన్నపూర్ణం వచ్చి అన్నం పెట్టిన సందర్భాన్ని చెప్పవలసి ఉంది. ఇప్పుడు నేను అవన్నీ చెప్పాను అనుకోండి 10 అయిపోతుంది రాత్రి, నాకు అభ్యంతరం లేదు, మీకే ఇబ్బంది. అందుకని ఇంకొక ప్రత్యేక ప్రసంగం దాని గురించి చేస్తూ అన్నపూర్ణాతత్వాన్ని వేరొక రోజు మళ్ళీ చెప్పి పూర్తి చేస్తాను. ఇవాళ నా ప్రసంగాన్ని ఇక్కడ పూర్తి చేస్తాను. నాతో పాటు మీరు సంతోషం పంచుకోవాలి అనుకుంటే ఒక్కసారి మనందరం పొంగుతో ఎంతో ఆనందంతో అమ్మలగన్నయమ్మ, అమ్మ ఆ రూపంలోనే ఉంటుంది, శరీరాన్ని కన్నా అమ్మ వెళ్ళిపోయినా ఆ అమ్మగానే ఉంటుంది. కాబట్టి అందరం కలిసి ఆ అమ్మ మీద శంకరులు చేసిన అష్టకాన్ని ఒక్కసారి చెప్దాం. కాబట్టి చక్కగా నేను చెప్తాను, మీ అందరూ అనండి, అమ్మవారు పొంగిపోతుంది. ఇవాళ కార్తీక సోమవారం ప్రదోషం కాబట్టి నేను చెప్తాను, మీరు కూడా అనండి. ఆనందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్దూతాఖిల ఘోరపాపనికరీ ప్రత్యక్ష మహేశ్వరీ ప్రాళేయాచల వంశపావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాందేహి కృపావలంబనకరీ మాతా అన్నపూర్ణేశ్వరీ నానారత్న విచిత్రభూషణకరీ హేమాంబరాడంబరీ ముక్తాహార విడంబమాన విలసద్వక్షోజ కుంభాంతరీ కాశ్మీరా గరువాసితాంగరుచిరా కాశీపురాధీశ్వరీ భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ యోగానందకరీ రిపుక్షయకరీ ధర్మైకనిష్ఠాకరీ. ఏమి మాటలు వేసేశారండి శంకర భగవత్పాదులు నిజంగా. చంద్రార్కానల భాసమానలహరి త్రైలోక్య రక్షాకరీ సర్వైశ్వర్యకరీ తపఫలకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ కైలాసాచలకందరాలయకరీ గౌరీ ఉమాశాంకరీ కౌమారీ నిగమార్థగోచరకరీ ఓంకార బీజాక్షరీ మోక్షద్వార కవాటపాటనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ దృశ్యాదృశ్య విభూతివాహనకరీ బ్రహ్మాండభాండోదరీ లీలానాటక సూత్రఖేళనకరీ విజ్ఞాన దీపాంకురీ శ్రీ విశ్వేశ మనఃప్రసాదనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాందేహి కృపావలంబనకరీ మాతా అన్నపూర్ణేశ్వరి. ఇవాళ ప్రచారంలో ఉన్న చాలా పుస్తకాల్లో, అన్నపూర్ణాష్టకాల్లో చాలా చాలా దోషాలు ఉన్నాయి. ఇప్పుడు నేను మీతో చెప్పిస్తున్నది ఏదో అది ఏ దోషము లేనటువంటి స్తోత్ర పాఠం. ఆదిక్షాంత సమస్త వర్ణనికరీ శంభుప్రియా శాంకరీ కాశ్మీర త్రిపురేశ్వరీ త్రినయని విశ్వేశ్వరీ శర్వరీ స్వర్గద్వార కవాట పాటనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ ఉర్వీ సర్వజనేశ్వరీ జయకరీ మాతా కృపాసాగరీ నారీ నీల సమాన కుంతలధరీ నిత్యాన్నదానేశ్వరీ సాక్షాన్మోక్షకరీ సదా శుభకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ.
దేవి సర్వ విచిత్ర రత్న రుచిరా దాక్షాయణి సుందరి వామాస్వాదుపయోధరా ప్రియకరి సౌభాగ్యమాహేశ్వరి భక్తాభీష్టకరీ సదా శుభకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ చంద్రార్కానల కోటి కోటి సదృశీ చంద్రాంశు బింబాధరీ చంద్రార్కాగ్ని సమాన కుండలధరీ చంద్రార్కవర్ణేశ్వరీ మాలాపుస్తక పాశశాంకుశకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతా అన్నపూర్ణేశ్వరీ క్షత్రత్రాణకరీ మహాభయహరి. మహాభయకరి అని పడిపోయింది కొన్ని పుస్తకాల్లో, ఆవిడ భయాన్ని కల్పించేదా. మహాభయహరి మాతా కృపాసాగరి సర్వానందకరి సదాశివకరి విశ్వేశ్వరి శ్రీధరి. ఈ జాతి రుణపడిపోయిందండి శంకరులకి, అది ఎప్పటికీ తీరదా రుణం, అలా ఉండిపోవాలి. దానివల్లే ఆయన్ని స్మరిస్తాం. దక్షాక్రందకరి నిరామయకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి. ఎంత నా మీద ఎంత వాత్సల్యమో శంకరులకి. ఇంత పెద్ద ప్రాంగణంలో నాకిచ్చిన గదిలో నేను ఏ గుమ్మంలోంచి గదిలోకి వెడతానో ఆ గుమ్మం మీద శంకర భగవత్పాదులే ఉన్నారు. మురిసిపోయా చూడగానే ఆయన పాదముల కింద నుంచి దూరి బయటకు వస్తుంటాను రోజు అని. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహీ చ పార్వతీ మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవాః శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. ఏమో కానీ ఇవాళ అన్నపూర్ణాష్టకం గురించి చెప్తున్నప్పుడు, వింటున్నప్పుడు, చదువుతున్నప్పుడు మీ ముఖాల్లో భక్తి ప్రస్ఫుటంగా ప్రకటనమవుతోంది. అంత పొంగిపోయి చదివారు. ఇవాళ కాశీపురాధీశ్వరి అయిన ఆ తల్లి విశ్వనాథుడు పొంగిపోయి ఉంటారు. దీని తరువాత అమ్మా ఉందా? పేరేమమ్మా మర్చిపోయాను నేను, పేరేమమ్మా? అయ్యరాజు, అయ్యరాజు కాదు. ఒక్కసారి మంగళం చెప్పనివ్వండి.
మంగళాశాసన పరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థ ప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మ వాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.